అదే డిఎస్సిలో ఒక ఆరు వేల పోస్టులు పెంచి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కానీ గ్రూప్ టూలో కానీ త్రీలో కానీ ఒక్క పోస్టు కూడా పెంచడం జరగలేదు. అలాగే ఈ యొక్క గ్రూప్ టూకి త్రీకి మధ్యలో గ్రూప్ వన్ మెయిన్స్ ఉంది. మెయిన్స్ ప్యాటర్న్ వేరు, ఈ యొక్క ఈ డిస్క్రిప్షన్ ప్యాటర్న్ డిస్క్రిప్షన్ అది మెయిన్స్ది, ఈ యొక్క గ్రూప్ టూది త్రీది ఏమో objective pattern. So mains qualify అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ మెయిన్స్ క్వాలిఫై అయ్యి మళ్ళీ ఈ యొక్క గ్రూప్ టూ ప్రిపేర్ కాని పరిస్థితి వస్తుంది వాళ్ళకి. గ్రూప్ టూని త్రీకి మధ్యలో మెయిన్స్ ఉంది కాబట్టి గ్రూప్ టూకి త్రీకి సేమ్ సిలబస్ కాబట్టి గ్రూప్ టూను తీసుకెళ్ళి డిసెంబర్లో కనుక నిర్వహించినట్లయితే మనకి గ్రూప్ టూ మెయిన్స్ రాసుకొని గ్రూప్ గ్రూప్ వన్ మెయిన్స్ రాసుకొని గ్రూప్ టూని కూడా రాసుకునే వెసులుబాటు అందరికి అవకాశం కల్పి కల్పించినట్లు అవుతుంది ప్రభుత్వం. అలాగే పోస్టులు కూడా గత టూ ఇయర్స్ కింద వచ్చిన నోటిఫికేషన్ కాబట్టి పోస్టులు పెంచి పరీక్షలు నిర్వహించాలని చెప్పేసి మేము ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మనం
గ్రూప్ టూ గ్రూప్ పోస్టులు వెంటనే ఐక్యత, ఐక్యత, గ్రూప్ టూ గ్రూప్ పోస్టులు వెంటనే గ్రూప్ టూను.